నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనం ఈరోజు లలితాదేవికి సంబంధించినటువంటి ఒక అద్భుత స్తోత్రం గురించి మనం చెప్పుకుందాం. అంటే సహజంగా ప్రతి ఒక్కరికి ఎక్కువగా అందరూ చదువుకునేటటువంటిది లలితా సహస్రనామ స్తోత్రం. అంతేకాకుండా లలితామాతకు సంబంధించినటువంటి స్తోత్రాలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఇది బాగా ఎక్కువ ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి స్తోత్రం. దీనిని లలితా అష్టకారిక స్తోత్రం అని, లలితా ఆవిర్భావ స్తుతి అని కూడా అంటారు. అంటే భండాసురులు అనేటటువంటి రాక్షసులు దేవతలందరినీ బాగా ఇబ్బంది పెడుతూ వారిని చాలా రకాలుగా బాధలు పెడుతూ ఉన్నప్పుడు వారందరూ కలిసి ఈశ్వరుని వద్దకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, ఈ రాక్షసుల బారి నుండి మమ్మల్ని కాపాడమని ప్రార్థన చేసినప్పుడు ఈశ్వరుడు సకల దేవతా గణాలతో కలిసి అమ్మను ప్రార్థించారట. మనకి లలితా సహస్రనామాలలో కూడా వస్తుంది, చితగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అని వస్తుంది. అంటే ఈ స్తోత్రాన్ని ప్రార్థించిన తరువాత చిదగ్ని కుండము నుండి దేవతల యొక్క కార్యాన్ని సఫలం చేయడానికి, వారిని రక్షించడానికి అమ్మ ఆవిర్భవించింది అనేటటువంటి నామం మనకి వస్తుంది. ఈ స్తోత్రాన్ని మనం చదువుకున్నట్లయితే మనకు సకల అంటే దరిద్ర బాధలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, కుటుంబంలో సమస్యలు కానీ అన్నిటికీ కూడా ఈ ఒక్క స్తోత్రం తరుణోపాయం. అంటే ఈ స్తోత్రాన్ని చదువుకుంటే అమ్మ అనుగ్రహంతో మనకు ఎటువంటి సమస్యలైనా, ఎటువంటి ఘోరమైన కష్టాలైనా కూడా తొలగిపోతాయి. అంటే ముఖ్యంగా మనకి ఒక మేలు జరగాలి అనుకున్నప్పుడు మనం కష్టం అనుకోకుండా ఒక శుక్రవారం నుండి 41 రోజులు ప్రతిరోజు చదువుకున్నట్లయితే మనకు తప్పకుండా మన సమస్యలు తీరుతాయి. ఒకవేళ అంటే కుదరకపోతే మంగళవారం, శుక్రవారం, అది కూడా సాయంత్రం సమయంలో ఈ స్తోత్ర పఠనం చాలా మంచిది. అంటే 6 గంటల నుండి 7 గంటల లోపు మనం శుచి అయి ఈ స్తోత్రాన్ని లలితామాత ఫోటో వద్ద దీపం వెలిగించి ఒక పండు నైవేద్యం పెట్టి ఎర్రటి పుష్పాలు పెట్టి అమ్మకు మనం నమస్కరించుకొని మన కోరిక తెలుపుకొని ఈ స్తోత్రాన్ని చదువుకున్నట్లయితే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. ఎటువంటి అంటే మనకి ఈ స్తోత్రంలోనే వస్తుంది, అమ్మ మనకు నీడగా ఉండి మనల్ని కాపాడుతుంది అనేటటువంటి అర్థంతో ఇది కూడి ఉంటుంది. అంటే దేవతల యొక్క కార్యాన్ని సఫలం చేయడానికి అమ్మ ఉద్భవించింది. ఈ స్తోత్రాన్ని మనం చదువుకున్నట్లయితే మనకు అన్ని రకాలుగా చాలా మంచి జరుగుతుంది. ఈ స్తోత్రం అంటే ఇప్పుడు లలిత సహస్రనామం మామూలుగా చదవడం వచ్చిన వారికి ఇబ్బంది లేదు, చదువుకుంటారు. కానీ కొంతమందికి బాగా నడవదు, అంటే కొంచెం చదువు ఉన్న వారికి చదవలేరు. కాబట్టి ఈ స్తోత్రం చాలా తేలికగా సరళమైన భాషలో ఉంటుంది. మనం ఒక 4-5 సార్లు వింటే కొంచెం చదవడం వస్తే మనం చదువుకోవచ్చు. ఒకవేళ అస్సలు చదవడం రాని వారు ఈ స్తోత్రాన్ని మనం సంకల్పించుకొని అమ్మవారి దగ్గర సాయంత్రం పూట దీపం వెలిగించి నైవేద్యం పెట్టి, ఎర్రటి పుష్పాలు పెట్టి నైవేద్యం పెట్టి అమ్మకు మనం ఈ స్తోత్రాన్ని విన్నా కూడా మనకు మన చుట్టూ ఒక మంచి ఆర అనేది ఏర్పడి మన సంకల్పం నెరవేరుతుంది. ఈ స్తోత్రం ఏంటి అనేది మనం చూద్దాం.
విశ్వరూపిణి సర్వాత్మే విశ్వభూతైకనాయకి లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. ఆనందరూపిణి పరే జగదానందదాయిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. జ్ఞాతృజ్ఞాన జ్ఞేయ రూపే మహాజ్ఞాన ప్రకాశిని లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. లోక సంహార రసికే కాళికే భద్రకాళికే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. లోక సంత్రాణ రసికే మంగళే సర్వమంగళే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. విశ్వసృష్టి పరాధీనే విశ్వనాథే విసంకటే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. సంవిద్వహ్నే హుతాశేష సృష్టి సంపాదితాకృతే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. భండాద్యైస్తారకాద్యైశ్చ పీడితానాం సతాముదే లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. లలితా పరమేశాని సంవిద్వహ్నే సముద్భవ. ఇది శ్రీ లలితా అష్టకారికా స్తోత్రం సంపూర్ణం. జై విశ్వమాత లలితామాతాకి జై.